అంటే ఆ, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇచ్చిన పథకాలే కాకుండా మూసీ నదిని కూడా క్లీన్ చేపిస్తా, బాగు చేస్తా అంటుండు కదా, మరి చేయకపోయగలుగుతాడా మూసీ నదిని?
చేపించగలగవచ్చు, చెప్పలేము.
మరి రెవెన్యూ లేకుండా ఇవన్నీ ఎలా సాధ్యం అవుతాయి అంటారు?
ఏంటమ్మా?
రెవెన్యూ పైసలు లేకుండా ఇవన్నీ ఎట్లా సాధ్యమవుతాయి?
ఏ ప్రభుత్వం నుంచి కానీ తెప్పియవచ్చు.
మరి ఆ, కళ్యాణ లక్ష్మి అన్నాడు, తులం బంగారం అన్నాడు, లక్ష పదహారు వేలు అన్నాడు. మరి ఏమైంది అదంతా?
అవన్నీ రాలే కదమ్మా.
ఆ, మరి వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
ఏం చెప్పనీకి రాదు.
మరి కేసీఆర్ పదేళ్ల పరిపాలన చేసిండు, మరి అంతా చూసినోడు ఎందుకు మరి బయటికి వచ్చి మాట్లాడతలేడు ప్రజల బాధల గురించి?
ఏమమ్మా, చెప్పనీకి రాదు. ఎవరు ప్రభుత్వం వాళ్ళది, ఎవరి మా- పద్ధతి వాళ్ళు నడుస్తూనే ఉన్నారు.
అంటే మీకు ఏ ఎవరి పద్ధతి నచ్చిందంటారు?
ఇప్పుడైతే ఇంతవరకు అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డిదే కొంచెం నడుస్తుంది కదా, ఆయనదే అనుకోవాలి మనం, ప్రభుత్వంలో ఉన్నాడు కనుక.
అంటే ఆ, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇచ్చిన పథకాలే కాకుండా మూసీ నదిని కూడా క్లీన్ చేపిస్తా, బాగు చేస్తా అంటుండు కదా, మరి చేయకపోయగలుగుతాడా మూసీ నదిని?
చేపించగలగవచ్చు, చెప్పలేము.
మరి రెవెన్యూ లేకుండా ఇవన్నీ ఎలా సాధ్యం అవుతాయి అంటారు?
ఏంటమ్మా?
రెవెన్యూ పైసలు లేకుండా ఇవన్నీ ఎట్లా సాధ్యమవుతాయి?
ఏ ప్రభుత్వం నుంచి కానీ తెప్పియవచ్చు.
మరి ఆ, కళ్యాణ లక్ష్మి అన్నాడు, తులం బంగారం అన్నాడు, లక్ష పదహారు వేలు అన్నాడు. మరి ఏమైంది అదంతా?
అవన్నీ రాలే కదమ్మా.
ఆ, మరి వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
ఏం చెప్పనీకి రాదు.
మరి కేసీఆర్ పదేళ్ల పరిపాలన చేసిండు, మరి అంతా చూసినోడు ఎందుకు మరి బయటికి వచ్చి మాట్లాడతలేడు ప్రజల బాధల గురించి?
ఏమమ్మా, చెప్పనీకి రాదు. ఎవరు ప్రభుత్వం వాళ్ళది, ఎవరి మా- పద్ధతి వాళ్ళు నడుస్తూనే ఉన్నారు.
అంటే మీకు ఏ ఎవరి పద్ధతి నచ్చిందంటారు?
ఇప్పుడైతే ఇంతవరకు అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డిదే కొంచెం నడుస్తుంది కదా, ఆయనదే అనుకోవాలి మనం, ప్రభుత్వంలో ఉన్నాడు కనుక.